జల సంబంధమైనటువంటి విభూతులన్నీ మూర్తివంతమైతే, అంటే ఒక రూపాన్ని దాల్చి నిలబడితే అదే శంకరుడికి భవస్వరూపము అని పేరు. ఆ భవుడు అన్న పేరుతో ఉండేటటువంటి పరమశివుడు ఈ లోకములలో ఉండేటటువంటి సమస్త జీవరాశి యొక్క ప్రాణములు నిలబడడానికి కారణమవుతాడు. లింగపురాణం చేస్తూ వ్యాస భగవానుడు ఈ భవస్వరూపం గురించి ఒక మాట అంటాడు. సంజీవనం సమస్తస్య జగతః సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు. సంజీవనం సమస్తస్య, ఈ సమస్తమైనటువంటి ప్రాణికోటి దేని వలన బ్రతుకుతోందో, యథార్థమునకు ఈ ప్రాణికోటి అంతా కూడా దేని వలన ఉత్పత్తి అవుతోందో దానికి ప్రధానమైన కారణమేది అంటే నీరు. ఆ నీరు లేకపోతే అసలు ప్రాణికోటి నిలబడదు. ఎందుచేత అంటే వేదంలో ఒక మాట చెప్తారు, ఆపో వా ఇదగం బ్రహ్మ అని. ఆపో వా ఇదగం సర్వం, అసలు నీటిని మించినటువంటిది ఇంకొకటి లేదు, సర్వము నీరే. అందుకే అమృతం వా ఆపహ, ఆ నీరు అమృతంతో సమానం. అమృతంతో సమానమైనటువంటి నీరు ప్రాణములను నిలబెట్టడానికి కారణమవుతుంది. ఇప్పటికీ మీరు లోకంలో చూస్తుంటారు, ఎవరైనా మూర్ఛపోయారనుకోండి, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి ఒక యాపిల్ పండో అరటి పండో ఇస్తే వాళ్ళు లేవడం సంభవం కాదు. వాళ్ళ ముఖం మీద కాసిన నీళ్లు చిలకరించి వాళ్ళ తలని నీటితో తడిపితే, ఆ చల్లటి నీటితో తుడిస్తే వాళ్ళు తిరిగి చైతన్యాన్ని పొందుతారు. అంటే శరీరంలోంచి ఉద్గమిస్తున్నటువంటి ప్రాణములు మళ్ళీ శరీరంలోకి ప్రవేశించడానికి కూడా కారణమైనది ఏది అంటే నీరే. అనాదిగా ఋషులు ఈ నీటి యొక్క వైభవాన్ని అంత ప్రస్తుతి చేశారు. కానీ మనకి సనాతన ధర్మంలో గొప్పతనం ఎక్కడుంది అంటే అది కేవలంగా ఏదో పంచభూతాల్లో ఆ నీటి యొక్క వైభవంగా మనం కొనియాడం. ఆ నీటి యొక్క విభూతి ఏదైతే ఉందో, ఆ నీటి యందు బ్రతికించగలిగినటువంటి గుణం ఏదైతే ఉందో ఆ గుణం భగవంతుని యొక్క విభూతి. ఆయన యొక్క అనుగ్రహం ఒక రూపాన్ని తీసుకుని అక్కడ నిలబడితే అది నీరుగా మారింది అని. అందుకని భవుడు అని పిలుస్తారు. ఆ భవుని భార్య భవాని. ఆ నీటికి ఆ శక్తి కలిగి ఉండడమే భవానీ రూపంగా ఉంటుంది. అందుకే పరమశివుడు భవుడుగా ఉన్నాడు, జలమునకు అధిష్టానమై ఉన్నాడు అనడానికి క్షేత్రం జంబుకేశ్వరంలో ఉన్నటువంటి జలలింగం, తిరువాణక్కోయిల్ అంటూ ఉంటారు ద్రవిడ దేశంలో. ఇప్పటికీ కూడా ఆ దేవాలయంలో శివలింగం దగ్గర నీరు ఊరుతూనే ఉంటుంది. స్థలవృక్షం నేరేడు చెట్టు.
చిత్రం ఏమిటంటే ఒకానొకప్పుడు ఆ చెట్టు క్షీణించిపోయి క్రమక్రమంగా అది మరణించడానికి సిద్ధపడిపోయింది. ఇంకా ఏదో కొద్ది చిగురు మిగిలి నిట్ట నిలువున ఎండిపోయింది. ఎండిపోతున్నటువంటి సమయంలో కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు, అపర శివావతారులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ క్షేత్ర దర్శనానికి వెళ్ళారు. వెడితే ఈ స్థల వృక్షం ఇలా నిలువున ఎండిపోతోంది, ఇది మళ్ళీ జీవించడానికి ఏం చెయ్యాలి అని అడిగారు. అడిగితే ఆయన ఆ చెట్టు దగ్గర కూర్చుని రుద్రాధ్యాయం పారాయణ చెయ్యండి అన్నారు. ఆ చెట్టు దగ్గర కూర్చుని రుద్రం పారాయణ చేస్తే మళ్ళీ ఆ చెట్టు చిగర్చి యథావైభవాన్ని పొందింది. ఆ లింగం దగ్గర ఇప్పటికీ నీరు ఊరుతూ ఉంటుంది. ఆ ఊరినటువంటి నీటిని ఎవరి మీద చల్లరు, ఎవరికీ తీర్థంగా ఇవ్వరు. ఎప్పటికప్పుడు ఆ నీరు తీసి పక్కన పోసేస్తూ ఉంటారు. ఆ నీరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే దానికి సమాధానమే ఉండదు. ఈ సమస్తమైనటువంటి జలరాశిగా ఉండి లోకములను బ్రతికించేటటువంటి లక్షణము కలిగి ఉన్నవాడెవరో ఆయనే శంకరుడు. నిజానికి కేవలం శరీరాలు బ్రతకడం ఒక్కటే కాదు, శరీరములు పోషింపబడడం ఒక్కటే కాదు, ధర్మము దేనిని ఆశ్రయించి ఉంటుంది అంటే నీటిని ఆశ్రయించి ఉంటుంది. నీరు లేదనుకోండి, ఉత్తర క్షణం పోయేదేది అంటే ధర్మం పోతుంది. ఎందుచేత ధర్మమునకు నీటికి అంత దగ్గర సంబంధం ఉంటుంది అంటే, శౌచము సిద్ధించాలి అంటే నీరు వినా మార్గం ఉండదు. నేను ఇప్పుడు ఇక్కడికి ప్రవచనానికి రావాలి అంటే ప్రవచనానికి ముందు సంధ్యావందనం చేసి కదూ రావాలి. సంధ్యావందనం చెయ్యాలి అంటే నాకు శౌచం ఎలా సిద్ధిస్తుంది? స్నానం చేస్తే. స్నానం చెయ్యాలి అంటే నాకు ఉపకరణం ఏది? నీరే. ఒకవేళ నేను స్నానం చేసి కూర్చున్న అర్ఘ్యం ఇవ్వాలి అంటే దేంతో అర్ఘ్యం ఇవ్వాలి? నీటితోనే అర్ఘ్యం ఇవ్వాలి. ఆ అర్ఘ్యం ఇవ్వకుండా అసలు సంధ్యావందనమే చేయకుండా నేను ఇక్కడికి ప్రవచనానికి రావడం కన్నా అనవసరమైన విషయం ఇంకోటి ఉండదు. ఆ సంధ్యావందనానికి ప్రాణం ఎక్కడుంది అంటే నీటితోనే ఉంది. ఆ నీరు లేకపోతే అసలు ధర్మం నిర్వర్తించడానికి ఎవరు ఏ కార్యక్రమం చెయ్యాలో ఆ కార్యక్రమం నిర్వర్తించడానికి కావలసినటువంటి స్థితి ఏర్పడదు. పైగా నీరు దొరకలేదనుకోండి, ఇక ఐశ్వర్య సంబంధం ఉండదు లోకానికి. ఒక ఊరుందనుకోండి, ఆ ఊళ్ళో ఎంతంత మేడలు కట్టుకున్న వాళ్ళు ఉండనివ్వండి, ఎంతటి ఐశ్వర్యవంతులు ఉండనివ్వండి, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉండనివ్వండి, ఎంత బంగారం ఉండనివ్వండి, ఎన్ని పశువులు ఉండనివ్వండి, నీరు దొరకడం మానేసింది అనుకోండి, ఆ ఊరు ఊరంతా విడిచిపెట్టి ఉన్న ద్రవ్యాన్ని బంగారాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు. చిట్ట చివరికి నాలుగు కాళ్లతో ఉండేటటువంటి పశువులు ఏ ఉంటాయో వాటిని వెంట తీసుకెళ్లకుండా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఊళ్ళు ఊళ్ళు దేనికి ఖాళీ అయిపోతాయంటే నీరు దొరకకపోతే ఖాళీ అయిపోతాయి. ఆ నీటి రూపంలో ఉండి పరమాత్మ లోకాలనన్నిటినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు.
అటువంటి నీరు లేకపోతే అసలు ఈ ప్రపంచము నిలబడదు. ఆ నీటి రూపంలో ఉండి బ్రతికించేటటువంటి లక్షణం నీటి యందు ఉండేటట్టుగా చేసిన వాడెవరో ఆయన శివుడు. అందుకే నీటి రూపంలో ఆయన ఉన్నప్పుడు ఆయన్ని భవుడు అని పిలుస్తారు. ఇటువంటి నీటి గురించి మాట్లాడుతూ వేదం ఒక మాట అంటుంది, హిరణ్యవర్ణా శుచయ పావకాయా సుజాత కశ్యపోయా స్వింద్ర అగ్నివ్యా గర్భం దధిరే విరూపాస్థాన ఆపశ్యగ్గుశోనా భవంతు అంటుంది. బంగారు రంగు కలిగినటువంటివై ఈ నీరు ఇంద్రుడికి మాతృస్థానీయములై ఉన్నాయి. వేదంలో ఉండేటటువంటి ఇంద్రుడు వేరు, పురాణంలో ఉండేటటువంటి ఇంద్రుడు వేరు. పురాణంలో ఉండేటటువంటి ఇంద్రుడు దేవతలకి అధిపతి. పురాణంలో ఉండేటటువంటి ఇంద్రుడి యొక్క తత్వము కర్మ సిద్ధాంతాన్ని బలపరుస్తూ ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడైనా కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఎవరైనా పరమనిష్టతో తపస్సు చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళ తపస్సు భగ్నపరచడానికి ప్రయత్నం చేసేది ఎవరు అంటే ఇంద్రుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదో దేవలోకం నుంచి ఆ దేవవేశ్యల్ని పంపిస్తూ ఉండడం, లేకపోతే ఆ వసంత ఋతువుకి అధిపతి అయినటువంటి వాణ్ణి పిలవడం, ఏదో కోకిల పాట పాడించడం, ఆయన యొక్క తపోభంగం చేయించడం చేయిస్తూ ఉంటాడు. మీరు బాహ్యంలో ఆలోచన చేస్తే ఇంద్రుడు ఎందుకు ఇటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు అని అనుమానం వస్తుంది. ఏదో శతకృతమివాసీనం నాగరాజస్య మూర్ధని అని రామాయణంలో ఒక మాట, 100 క్రతువులు చేసిన వాడు ఇంద్రుడు అవుతాడని. అందుకని 100 క్రతువులు చెయ్యకుండా చేస్తూ ఉంటాడు అని లోకంలో ఒక మాట. కానీ 100 క్రతువులు చేయకుండా అంటే ఏ 70 చేసేస్తే పోని దగ్గర పడిపోతున్నాడని పాడు చేయొచ్చు. మొదటి యజ్ఞం మొదలెట్టినా పాడు చేస్తాడు ఆయన. ఎందుకలా? ఏమిటి ఎందుకు ఆయనకి అటువంటి దుర్బుద్ధి అంటే దాన్ని తత్వాన్ని పరిశీలించకుండా తొందరపడకూడదు. భక్తితో కూడినటువంటి కర్మాచరణము యొక్క చరమ ప్రయోజనమేది అంటే జ్ఞానావిష్కరణము. అలా భక్తితో కర్మ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనుకోండి, దానివల్ల అడిగితే పుణ్యం అడగాలి. పుణ్యం అడిగాడు అనుకోండి గొడవలేదు. పుణ్యం అడిగితే అది అనుభవించడానికి మళ్ళీ ఏదో జన్మెత్తుతాడు, అందులో దాన్ని సుఖంగా అనుభవించేస్తాడు. కానీ నాకు పుణ్యము వద్దు, పాపము వద్దు, నేను దీన్ని విహిత కర్మగా ఈశ్వర ప్రీతి కొరకు చేస్తున్నాను అని చేసుకెళ్ళిపోతున్నాడు అనుకోండి, అది చిత్తశుద్ధికి కారకమవుతుంది. చిత్తశుద్ధి పాత్రత. ఒకసారి ఆ పాత్రత ఏర్పడితే భగవంతుడు ఆ భక్తితో కూడినటువంటి నిష్కామ కర్మ చేత ప్రీతి చెంది ఎప్పుడో అప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అది ఎలా ఉంటుంది అంటే, ఒకసారి అన్నం వండడానికి బియ్యం కడిగి నీళ్లల్లో బియ్యం పోసి అగ్నిహోత్రం మీద పెట్టిన తరువాత అన్ని బియ్యపు గింజలు మెతుకులైపోతాయి. అంతేకాని మళ్ళీ అనుమానం వచ్చి అందులో అన్ని మెతుకులు అయ్యాయా లేదా అని చూడక్కర్లేదు, అన్నీ మెతుకులవుతాయి. అన్ని బియ్యపు గింజలు మెతుకులు ఎలా అయ్యాయో అలా భక్తితో కూడి చేసినటువంటి కర్మాచరణము వలన ఈశ్వరుడి యొక్క అనుగ్రహము చేత పాత్రతను పొంది ఆ పాత్రత వలన పరమేశ్వరుడు కటాక్షించినటువంటి జ్ఞానము చేత ఇక్కడే ఆ క్షణంలోనే ఆయన ముక్తుడవుతాడు. అంటే నేను శరీరము కాదు అనేటటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానము అనుభవంగా వస్తే, అనుభవంలో నిలబడితే అప్పుడు ఆయన జీవన్ముక్తుడైనాడు అంటారు. జీవన్ముక్తుడైపోయాడు అనుకోండి, ఆయనకి విధి నిషేధము ఉండవు. విధి అంటే ఇది చెయ్యాలని కానీ, నిషేధం అంటే ఇది చెయ్యకూడదని కానీ ఉండవు. ఆ స్థాయికి వెళ్ళిపోయిన మహాపురుషులకు ఇక అన్వయం అవ్వదు. భగవాన్ రమణులు ఉన్నారనుకోండి, ఆయన చాలా కాలం బట్ట కట్టుకోలేదు. చుట్టూ ఉన్న వాళ్ళు అన్నారు, మీకు శరీరభ్రాంతి లేదు కానీ లోకానికి ఉంది, అందుకని లోకం కోసం మీరు ఒక గోచీ పెట్టుకోండి అన్నారు. అలాగా అని ఆయన ఓ గోచీ పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన కొరకు కాదు, ఆయనకి ఇది విధి, బట్ట కట్టుకోవాలి, ఇది నిషిద్ధం, బట్ట కట్టుకోకుండా తిరగకూడదు అని ఆయనకి ఏం ఉండవు, ఎప్పుడూ బ్రహ్మమునందు రమిస్తూ ఉంటారు. విధి నిషేధము రెండిటికి అతీతము. రమణులు సంధ్యావందనం చెయ్యరు, ఆయన చెయ్యలేదని నేను మానకూడదు. ఆయన ఆ స్థాయికి వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడూ బ్రహ్మమునందు రమిస్తూ బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకుని బ్రహ్మమైపోయి ఉంటారు. ఆయన జ్ఞాని ఆ స్థాయిలో ఉంటాడు. అప్పుడు విధి నిషేధములు ఉండవు. విధి నిషేధములు ఉండవు కనుక కర్మ ఉండదు. కర్మ ఉండకపోతే ఏమవుతుందంటే ప్రధానంగా యజ్ఞం ఉండదు. యజ్ఞం లేకపోతే హవిస్సు ఉండదు. హవిస్సు లేకపోతే దేవతల కన్నా ఉండదు. అందుకు భగ్నం చేస్తూ ఉంటాడు. అది ప్రధాన కారణం. కర్మ వైపుకి మళ్ళీ తీసుకొస్తూ ఉంటుంది ఇంద్ర పదవి. కానీ వేదంలో చెప్పబడేటటువంటి ఇంద్రశబ్దం ఏదుందో అది పురాణంలో చెప్పబడినటువంటి ఇంద్రశబ్దం కాదు. రామాయణంలో తరచుగా రాముడికి ఇంద్రశబ్దం వేస్తూ ఉంటారు, అది వేదపరమైనటువంటి ఇంద్రశబ్దం. అలాగే మీరు యజుర్వేదం అంతవరకెందుకు రుద్రాధ్యాయం గమనిస్తే ఒక అనువాకం దగ్గరికి వచ్చేటప్పటికీ ఇంద్రశబ్దం అనువాకం అంతా తిరుగుతుంది. ఆయన కేవలముగా స్థితికార శక్తితో విష్ణు పరమైనటువంటి లక్షణంతో ఉంటాడు. అటువంటి ఇంద్రతత్వము కలిగినటువంటి పదవి ఏది ఉందో దాన్ని వేదాలకి సంబంధించినటువంటి ఇంద్రతత్వము అని పిలుస్తారు. అది పౌరాణికమైనటువంటి ఇంద్రతత్వానికి వైదికమైన ఇంద్రతత్వానికి సంబంధం ఉండదు.
అదిగో అలా ఆ కర్మ దాటి జ్ఞానమును పొంది విధి నిషేధములను దాటిపోతాడు వ్యక్తి. దానికి కూడా అసలు ప్రారంభం ఎక్కడా అంటే, ఒక ఉత్తమమైనటువంటి కర్మ చెయ్యాలి అంటే నీరు ఉంటే తప్ప జరగదు. రెండు, నీరు లేకపోతే అసలు ఎవ్వరూ కూడా ఇక యుక్తాయుక్త విచక్షణ అనేటటువంటి మాట ఉండదు. దీని పట్ల ఈ గౌరవం పాటించాలా పాటించకూడదా అన్న మాట ఉండదు. అటువంటి ఇంద్రుడు ఎవరున్నారో ఆయనకి ఈ జలములు మాతృస్థానీయములై ఉంటాయి.